మీకు ORVMలో పూర్తిగా వెనక నుంచి వచ్చే వెహికల్స్ మొత్తం పూర్తిగా కనిపిస్తున్నాయి. అదే IRVMలో మీ యొక్క వెనక నుంచి వచ్చే వెహికల్స్ మీకు కనబడట్లేదు కదా. ఈ యొక్క క్వశ్చన్కి మొత్తం ఆన్సర్ నేను చేయబోతున్నాను. ఈ యొక్క వీడియో మీరు పూర్తిగా చూడండి. హాయ్ ఫ్రెండ్స్, అయితే ఒక సబ్స్క్రైబర్ ఒక క్వశ్చన్ అడిగారు, మాకు IRVMలో వెనక నుంచి వచ్చే వెహికల్స్ అనేటివి మొత్తం కనిపించట్లేదు, అయితే ORVMలో వెనక నుంచి వచ్చే వెహికల్స్ మాకు కనిపిస్తున్నాయని అడిగారు. అయితే ఈ యొక్క మీకు కూడా అర్థం కావాలంటే ఈ యొక్క వీడియోని పూర్తిగా చూడండి, మీకు కూడా అర్థమవుతుంది. అయితే ఈ యొక్క క్వశ్చన్కి నేను ఆన్సర్ చేయబోతున్నాను. మొదటగా ఈ యొక్క మన యొక్క ఛానల్ని మొదటగా చూసినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియోని పూర్తిగా చూడండి. అయితే మీకు IRVMలో వెనక నుంచి వచ్చే వెహికల్స్ పూర్తిగా కనపడవు. ఎందుకంటే వాళ్ళు మన యొక్క వెహికల్ వెనకనే ఉండేసరికి వాళ్ళు కూడా మనకు ఈక్వల్గా ఉంటారు కాబట్టి మనకు వాళ్ళ యొక్క పూర్తి వెహికల్ యొక్క భాగం కనిపించదు. మనకు వాళ్ళ యొక్క గ్లాస్ పై నుంచి ఉన్న భాగం మాత్రమే మనకు కనిపిస్తుంది. అయితే మన యొక్క ORVM అంటే out side rear view mirror. ఈ యొక్క మిర్రర్లో మనకు ఎందుకు కనిపిస్తుంది అంటే వాళ్ళు మనకు రైట్ సైడ్ భాగం నుంచి పోతూ ఉంటారు వాస్తవానికి. అయితే వాస్తవానికి వాళ్ళు రైట్ సైడ్ నుంచి పోతూ ఉంటారు కాబట్టి మన యొక్క వెహికల్ని దాటేసి పోవాల్సి వస్తుంది వాళ్ళు. అప్పుడు మాత్రం మనకు వాళ్ళ యొక్క వెహికల్ యొక్క భాగం మొత్తం కనిపిస్తుంది. అదే విధంగా మనకు లెఫ్ట్ సైడ్ కూడా అదే విధంగా ఉంటుంది. మీకు మిడిల్ ఏది మన యొక్క IRVMలో మాత్రం మొత్తము వాళ్ళ యొక్క వెహికల్ యొక్క భాగం మనకు కనిపించదు. వాళ్ళు మన వెనక సైడే వస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళ యొక్క భాగం మొత్తం కనిపించదు. ఈ యొక్క ఇది ప్రాక్టికల్గా మీకు చూపిస్తాను. ఇది మొత్తం ప్రాక్టికల్గా చేసి చూపిస్తాను, ఏ విధంగా మనకు కనిపిస్తుంది, ఏ విధంగా కనిపించట్లేదు అని చెప్పేసి పూర్తిగా మేము చూపిస్తాను, చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు కూడా అర్థమవుతుంది. అయితే ఇప్పుడు మీకు ప్రాక్టికల్గా చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. అయితే మనం ఇప్పుడు ఇదైతే out side rear view mirror మీకు చూపిస్తున్నాను. మనకు వెనక సైడ్ నుంచి వెహికల్స్ వస్తున్నాయి, మనల్ని ఓవర్టేక్ చేద్దామని చూస్తున్నప్పుడు మనకు వాళ్ళ యొక్క వెహికల్ యొక్క భాగం టోటల్గా మనకు కనిపిస్తుంది చూడండి. మనకి ఏది out side rear view mirror మొత్తం టోటల్గా కనిపిస్తుంది చూడండి. అయితే ఇప్పుడు మనము ఇక్కడ చూసుకున్నట్టయితే IRVMలో అయితే చూడండి, ఇప్పుడు మనకు ఇది IRVMలో మనకు కనిపిస్తలే అని చెప్పారు కదా, ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. అయితే వెనక సైడ్ నుంచి పెట్టి నేను కెమెరా పెట్టి చూపిస్తున్నాను. ఇప్పుడు వాస్తవానికి వాళ్ళు మనకు దూరంలోనే ఉన్నారు. మీకు ఇప్పుడు దిగి కూడా చూపిస్తాను. మనకు కనిపించట్లేదు అంటున్నారు కదా, మనకి నా యొక్క కార్కి వాళ్ళు ఈక్వల్గా ఉన్నారు. మీకు ఇప్పుడు దిగి కూడా చూపిస్తాను చూడండి.
అయితే మీరు చూసినట్లయితే మనకు గ్లాస్ ఏది IRVM నుంచి చూస్తే మనకు ఈ యొక్క భాగం నుంచి ఈ భాగమే కనిపిస్తుంది. ఈ భాగం కింది భాగం కనిపిస్తుంది. మీరు చూసినట్లయితే ఇంత డిస్టెన్స్ ఉంది. వాస్తవానికి మీరు చూసినట్లయితే ఇంత డిస్టెన్స్ ఉంది కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ పడకూడదు. మనకు కార్ వెనక వాళ్ళు వచ్చారేమో అని చెప్పేసి వెనక సైడే వచ్చారు అని టెన్షన్ పడకండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.